అనంతపురంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సదస్సుని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఆన్ రాష్ట్ర గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు జి కే కేఆర్ సూర్యనారాయణ గారు ఈరోజు వచ్చి వచ్చి ఉన్నారు. వారికి మద్దతుగా ఈరోజు ఇదే అనంతపురంలో Andhra Pradesh Scheduled Caste Scheduled Tribes Employees Welfare Association మద్దతు మద్దతు పలుకుతూ ఉంది. అంతేకాకుండా సమస్యల పట్ల మరి సూర్యనారాయణ గారు చేస్తున్నటువంటి అనేక ఉద్యమాలు అయితేనేమి, అనేక కార్యక్రమాలు అయితేనేమి, వాటన్నిటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము మద్దతు పలుకుతూ ఉంటున్నాం. మరి మా సమస్యలు మరి పరిష్కరించే దిశలో ఆయన కూడా ఒక ముందడుగేసి మరి గతంలో వచ్చినప్పుడు కూడా మేము ఆయనకు విన్నవించడం జరిగింది. ముఖ్యంగా గ్రంథాలయ సంస్థ ఉద్యోగుల జీరో వన్ జీరో సమస్య మరి ఎన్నో ఏళ్ళుగా ఉంటోంది. అంతేకాకుండా గ్రంథాలయ సంస్థలో మరి ఏళ్ల తరబడి అనేక మంది గ్రామీణ గ్రంథపాలకులుగా పనిచేస్తూ ఉంటున్నారు. వారు వారికి పూర్తి రూల్స్ లేవు. మరి రిటైర్డ్ అయితే గిన వారు ఆర్థిక భరోసా కూడా వాళ్ళు కల్పించలేటువంటి పరిస్థితి ఉంది. వారికి కూడా మరి సరైనటువంటి న్యాయం జరగాలని చెప్పని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. అలాగే సచివాలయ ఉద్యోగుల విషయంలో మరి తొమ్మిది నెలల కాలం కాలంలో మరి ప్రొబేషన్ డిక్లేర్ చేయకుండా మరి ఉన్నారు. అటువంటి సందర్భంలో ఆ యొక్క కాలానికి మరి నోషనల్ ఇంక్రిమెంట్ ఇస్తూ మరి వారి ప్రమోషన్ల విషయంలో కూడా అధిక చదువులు చదువుకున్నటువంటి వారు అనేక మంది ఉంటున్నారు. వారికి కూడా మరి ఉద్యోగాల్లో ప్రమోషన్ కల్పించాలని చెప్పని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే కరోనా సమయంలో మరి మనమందరికీ తెలిసిన విషయమే, మరి మన సోదరులు సోదరీలు అనేక మంది హెల్త్ పరంగా మరి వారికి దగ్గరుండి సేవలు అందించేటువంటి వ్యక్తులు, మరి వారికి అప్పట్లో ఖచ్చితంగా వారికి తగునైన ప్రాధాన్యత ఇచ్చి ప్రమోషన్లో కల్పిస్తామని చెప్పని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ యొక్క విషయాన్ని కూడా పట్టించుకొని మరి వారికి తగునైనటువంటి ప్రమోషన్లో న్యాయం చేయాలని చెప్పని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వీరందరినీ కూడా రెగ్యులర్ చేయాలనేటువంటి ఒక డిమాండు మరొక మారు ఇంకోసారి వినిపిస్తూ ఉంటున్నాం. మరి సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ని పునరుద్ధరించాలని చెప్పని చెప్పి అనేక మార్లు మేము విన్నవించడం జరిగింది. ఇప్పుడు కూడా మరొక మారు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మరి ఈ సమస్యని మరి సూర్యనారాయణ గారు మరి తీసుకొని ప్రభుత్వంతోనూ మరి సీఎం గారితోనూ చర్చించి ఈ సమస్యల మీద అన్నిటి మీద మరి సరైనటువంటి నిర్ణయం వచ్చేలాగా చేస్తారని చెప్పని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి మరొక మారు మేము సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank.